విశాఖపట్నం రూపురేఖలు శరవేగంగా మారుతున్నాయి. ఒక్కొక్కటిగా దిగ్గజమైన కంపెనీలన్నీ కూడా విశాఖ వైపు తరలి వస్తున్నాయి. ఇందులో భాగంగానే ఇనార్బిట్ మాల్ రహేజా గ్రూప్ చాలా భారీ ఎత్తున విశాఖలో ఆ మాల్ నిర్మిస్తుంది. 2023లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసినటువంటి ఈ ఇనార్బిట్ మాల్ సౌత్ ఇండియాలోనే అతిపెద్దది. ఇది ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 600 కోట్ల రూపాయలతోటి సౌత్ ఇండియాలోనే అతిపెద్ద ఇనార్బిట్ మాల్ని విశాఖపట్నం కేంద్రంగా రహేజా గ్రూప్ నిర్మిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్ 6 లక్షల ఎస్ఎఫ్టీలో దీన్ని నిర్మిస్తున్నారు. అంటే 13 ఎకరాల్లో ఈ స్థలంలోని 6 లక్షల ఎస్ఎఫ్టీలో ఈ అత్యంత భారీ భవనాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో మొత్తం సర్వం అన్నీ కూడా ఒకే చోట దొరికే విధంగా ఈ ఇనార్బిట్ మాల్ నిర్మితమవుతుంది. అతి త్వరలోనే అంటే ఇంకొద్ది రోజుల్లోనే శంకుస్థాపన కోసం సిద్ధమవుతుంది. శంకుస్థాపన కాదు, ఏకంగా పూర్తిగా బిల్డింగ్ ప్రారంభోత్సవానికే సిద్ధమవుతుంది. ఎందుకంటే కేవలం ఇది శంకుస్థాపన చేసిన 3 ఏళ్లలోనే దీన్ని ప్రారంభించుకుంటామని చెప్పేసి అని 2023లోనే రహేజా గ్రూప్ ప్రకటించడం జరిగింది. అన్నట్టుగానే రాత్రి పగలు కూడా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కేవలం మరొక 5-6 నెలల్లో ఇది పూర్తిగా దాదాపు పనులన్నీ కూడా పూర్తయిపోయి ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఇది ప్రారంభమైతే మాత్రం ప్రత్యక్షంగా ఇంకా పరోక్షంగా దాదాపుగా 8,000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి అని అప్పుడే యాజమాన్యం కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటికే ఇది అక్కయ్యపాలెం సెంటర్, విశాఖ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి అక్కయ్యపాలెం సెంటర్కి కేవలం కొద్ది మీటర్ల దూరంలోనే ఈ యొక్క బిల్డింగ్ ఉంది. జాతీయ రహదారికి అయితే మాత్రం కేవలం ఒక 100 అడుగుల దూరంలో మాత్రమే ఇది ఉంటుంది. నిజంగా విశాఖ నగరంలోని ఒక నగరానికి నడిబొడ్డును నిర్మిస్తున్నటువంటి ఇది ఈ యొక్క భారీ భవనం ఇనార్బిట్ మాల్ విశాఖకు ఒక మణిహారంగా మారుతుందని చెప్పేసి అని అప్పట్లోనే ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. ఇప్పుడు ఇది పూర్తయితే మాత్రం విశాఖ నగర రూపురేఖలు మరింత మారిపోతాయని చెప్పేసి ఇక్కడ స్థానికులంతా కూడా భావించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 6 లక్షల ఎస్ఎఫ్టీలో ఇది నిర్మితం అవుతుంది. ఇప్పుడు వరకు విశాఖ నగరంలోని ఇంత పెద్దటి మాల్ అన్నది ఇప్పటి వరకు లేనే లేదు. ఇది సౌత్ ఇండియాలోని అతిపెద్ద ఇనార్బిట్ మాల్ అని చెప్పేసి రహేజా గ్రూప్ ప్రకటించడం కూడా జరిగింది. 17 ఎకరాలు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఇక్కడ ఈ మాల్ కోసం స్థలం కేటాయిస్తే అందులో 13 ఎకరాల్లో మాత్రమే ఈ యొక్క భారీ భవనాన్ని నిర్మిస్తున్నారు. ఇంకా మిగిలిన 4 ఎకరాల్లోని, అంటే మిగిలిన 4 ఎకరాల్లో సెకండ్ ఫేజ్లోని భారీ ఎత్తున ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించబోతున్నారని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ కన్వెన్షన్ సెంటర్ ద్వారాగా దాదాపుగా 3,000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి అని వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. మొత్తం ఈ యొక్క 17 ఎకరాల్లోని 13 ఎకరాల్లో అతి భారీ ఇనార్బిట్ మాల్ నిర్మితమవుతుంది. మరో 4 ఎకరాల్లో సెకండ్ ఫేజ్లో అయితే ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ నిర్మిస్తామని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. మొత్తం మీద అది 8,000 మరో 3,000 దాదాపుగా ఒక 11,000 మందికి ఇది పూర్తయితే మాత్రం ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంతే కాకుండా ఈ యొక్క ఇనార్బిట్ మాల్లోని దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలతోటి మల్టీప్లెక్స్ చాలా భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ఇది ఎవరో కాదు, AAA cinemas పేరుతోటి, అంటే ఇది అల్లు అర్జున్, అల్లు అరవింద్ సంబంధించినటువంటి చాలా పెద్ద భారీ మల్టీప్లెక్స్ థియేటర్ కూడా ఇందులో రాబోతుంది. ఇది దీనికి అల్లు అర్జున్ దీనికి ఓనర్గా ఉంటారని చెప్పేసి అని మనకు విషయం తెలుస్తుంది. కనుక ఈ మొత్తం ఇది ఇనార్బిట్ పూర్తయితే మాత్రం ఇక్కడ మొత్తం విశాఖ నగరం పూర్తిగా కూడా రూపురేఖలు మారిపోయి ఇక్కడ లోకల్ ప్రజలకు కూడా అతిపెద్ద షాపింగ్ మాల్ దొరుకుతుందని చెప్పి ఒక పెద్ద ఎత్తున భావించడం కూడా జరుగుతుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.